ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మన జీవితం ఒక ప్రయాణం లాంటిది. ప్రతి వారం, ప్రతిరోజు కొత్త పాఠాలు, కొత్త అనుభవాలు, కొత్త ఆశలు. కానీ కొన్ని వారాలు మాత్రం ప్రత్యేకమైనవి. మన పట్ల ఆకాశం కాస్త దగ్గరికి వాలి మన కోరికలను వినేలా, మన ప్రయత్నాలకు దారులు తీసుకువచ్చేలా ఉంటుంది. నవంబర్ నెలలో 4వ వారం అలాంటి శుభ సమయమే వచ్చింది. ఈ వారం ముఖ్యంగా రెండు రాశులపై దేవి అనుగ్రహం ప్రత్యేకంగా ప్రసరిస్తోంది. అవే mithuna rashi మరియు karkataka rashi. ఈ రెండు రాశుల వారు ఈ వారం ఏం అనుభవిస్తారు, ఏ అవకాశాలు వస్తాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరి కోసం ఈ వారం టర్నింగ్ పాయింట్ అవుతుంది. ఇక మరి ఆలస్యం చేయకుండా ఒక్కొక్క రాశిని లోతుగా తెలుసుకుందాం ఈ వీడియోలో. మరి నాదొక చిన్న విన్నపం అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి mithuna rashi. mithuna rashi అంటే ఇద్దరు కవల లాంటి డ్యూయల్ నేచర్. ఒకేసారి రెండు పనులు చేయగలరు. మాటలో చురుకుదనం, ఆలోచనలో తెలివితేటలు కలిగి ఉంటారు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఎక్కువ ఆసక్తిగా కూడా ఉంటారు. కమ్యూనికేషన్ చాలా బలంగా ఉంటుంది వీరిలో. స్నేహాలు త్వరగా చేసుకునే సామర్థ్యం కూడా ఉంటుంది. ఇక సమస్యలు వచ్చినప్పుడు తెలివితో బయటపడగల శక్తి వీరికి పుష్కలంగా ఉంటుంది. ఏ పరిస్థితినైనా అర్థం చేసుకునే అడ్జస్ట్మెంట్ పవర్ కూడా చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక మనసు మాత్రం చాలా వేగంగా పనిచేస్తుంది. ఒకటి మీద ఎక్కువసేపు ఫిక్స్డ్గా ఉండరు, మార్పులనే ఇష్టపడతారు. భావోద్వేగాల కంటే లాజిక్, ప్రాక్టికాలిటీ మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇక ఎవరితోనైనా సులభంగా కలిసిపోతారు. మాట తీయగా, మనసు మధురంగా ఉంటుంది. క్రియేటివ్ ఐడియాస్ కూడా ఎక్కువగా వస్తాయి. ఇక ఎవరి మీద దీర్ఘకాలంగా కోపం పెట్టుకోరు. ఇక సహాయం చెయ్యాలనే మనసు మాత్రం సహజంగానే ఉంటుంది వీరిలో. ఇక ఇప్పుడు వారపు ఫలితాల గురించి తెలుసుకుందాం. mithuna rashi. ఈ వారం మీ జీవితంలో వెలుగులు రాబోతున్నాయి. mithuna rashi వారు ఈ వారం చాలా శుభప్రదమైన మార్పులను అనుభవించబోతున్నారు. మనసు నిలకడగా ఉంటుంది. ముందుకు అడుగు వేయాలనే ధైర్యం కూడా పెరుగుతుంది. ఏదో అదృష్టం నీ చేతికి పట్టుకొని ముందుకు నడిపిస్తున్నట్లు కూడా అనిపిస్తుంది. ఇక ముఖ్య శుభ సూచనలు ఏంటి అంటే, ఈ వారం మీ ఆలోచన శక్తి, మాట శక్తి, నిర్ణయ శక్తి అన్నీ బలపడతాయి. గతంలో నిలిచిపోయిన పనులు తిరిగి వేగంగా అందుకుంటాయి. మీరు చేసిన శ్రమకు విశ్వం ఈ వారం ఫలితాన్ని ఇస్తుంది. ఒక నలుగురిలో పేరు, గౌరవం కూడా పెరుగుతుంది. కొందరికి చిన్న ప్రయాణాలు, శుభ కార్యక్రమాలు కూడా జరగవచ్చు. ఇక ఉద్యోగం, కెరీర్ పరంగా అయితే ఈ వారం మిథున రాశికి ఉద్యోగ రంగంలో ప్రత్యేక శుభం ఉంది.
పై స్థాయి వారితో జరిగిన మాట్లాడుట మీకు మంచిగా మారుతుంది. కొత్త అవకాశాలు కూడా ఎదురవుతాయి. ఉద్యోగ మార్పు కోసం చూసేవారికి మంచి వార్తలు కూడా రావచ్చు. మీ పని మీద అభినందనలు, ప్రశంసలు అందుకునే అవకాశం ఉంది. ఇంటర్వ్యూస్, ప్రజెంటేషన్లు ఉన్నవారు ధైర్యంగా ముందుకు వెళ్ళండి. మీ మాట, మీ కమ్యూనికేషన్ ఈ వారం మీకే ఇవి బలం. ఇక ఆర్థిక పరిస్థితి అయితే డబ్బు విషయంలో మీపై దేవీ కటాక్షం స్పష్టంగా కనిపిస్తుంది. ఆగిపోయిన డబ్బు కూడా వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ గురించి ఆలోచిస్తున్న వారు ఆలోచనతో ముందుకు వెళ్తే మంచి లాభం దక్కుతుంది. కొందరికి అనుకోని డబ్బు ప్రవాహం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ప్రేమ, కుటుంబ పరంగా అయితే గతంలో ఉన్న అపార్థాలు తగ్గిపోతాయి. పార్ట్నర్తో మంచి అర్థం చేసుకునే సమయం వస్తుంది. కుటుంబంలో శుభవార్త లేదా ఏదైనా శుభకార్యం గురించిన చర్చలు మొదలవుతాయి. చిన్న విభేదాలు కూడా ఈ వారం పూర్తిగా సర్దుకుపోతాయి. ఇక ఆరోగ్యం అయితే మానసిక ఒత్తిడి తగ్గుతుంది. శరీరం తేలికగా అనిపిస్తుంది. కొన్ని రోజులుగా వేధించిన చిన్న ఆరోగ్య సమస్యలు కూడా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఈ వారం మీరు చేయాల్సిన శుభకార్యం ఏంటి అంటే బుధవారం లేదా శుక్రవారం లక్ష్మీదేవికి పసుపు దీపం వెలిగించండి. ఇంట్లో పూల వాసన ఉండేలా ఉంచండి. ఇది mithuna rashi అదృష్టాన్ని పెంచుతుంది. ఎవరన్నా సహాయం అడిగితే చిన్నగా అయినా చేయండి. ఇక ఆ దేవి ఆశీస్సులు మీకు మరింత పెరుగుతాయి. ఇప్పుడు karkataka rashi. karkataka rashi లక్షణాలు మరియు స్వభావం ఎలా ఉంటుంది అంటే ఇది నీటి తత్వం ఉన్న రాశి. భావోద్వేగాలు బలంగా ఉంటాయి. కుటుంబాన్ని మరియు ఇంటిని, బంధాలను ఎంతో ప్రేమించి ఉంటారు. ఇక చాలా సెన్సిటివ్ కానీ అంతే ప్రేమతో నిండిన హృదయం. జాగ్రత్త మరియు శ్రద్ధ కూడా చాలా ఎక్కువగా కలవారు. ఏ పని చేసినా దానితో ఎమోషనల్ కనెక్ట్ అవుతారు. గతాన్ని బాగా గుర్తుంచుకుంటారు. విశ్వాసం పెట్టిన వారిని జీవితాంతం కాపాడుతారు. ఇక బయటికి కాస్త సైలెంట్గా కనిపించినా లోపల మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇంటికి సంబంధించిన చిన్న విషయంలో కూడా ప్రేమ, పాజిటివిటీ చూపుతారు. ఇక కుటుంబం, పిల్లలు, అమ్మ, నాన్న వీరు వీరి ప్రపంచం. ఇతరుల సమస్యలను కూడా తమ సమస్యలుగా తీసుకుంటారు. ఏదైనా తప్పుడు జరిగితే వెంటనే భావోద్వేగంగా స్పందిస్తారు. చాలా మంచి ఇంట్యూషన్, అంటే ముందే ఏదో జరగబోతోందని అనిపించుకుంటారు, అంటే ఆలోచిస్తారు. ఎవరిని బాధ పెట్టాలనుకోరు, కానీ ఎవరో బాధ పెడితే చాలా ఇబ్బంది మాత్రం పడతారు. శ్రమపడి పనిచేస్తే ఫలితం రెట్టింపుగా వచ్చే అదృష్టం ఉంటుంది.
ఇక ఇప్పుడు వీరి వార ఫలితాల గురించి తెలుసుకుందాం. karkataka rashi ఈ వారం మీకోసం విశ్వం తెరవబోతున్న తలుపులు. karkataka rashi వారు ఈ వారం భాగ్యోత్కష్టం అనుభవించే సమయం. ఇటీవలి రోజులలో మీరు చేసిన కృషికి ఇప్పుడు ఫలితాలు కనబడతాయి. దేవీ అనుగ్రహం మీ ఇంట్లో శాంతి, సంతోషం తీసుకువస్తుంది. ఇక ముఖ్య శుభ సూచనలు ఏంటి అంటే, మీ అదృష్టం బలపడుతుంది, అడ్డంకులు కూడా తొలగిపోతాయి. ఇల్లు, కుటుంబం, సంబంధాలు అన్నిట్లోనూ శాంతి, సంతోషం నెలకొంటుంది. కొందరికి ఇంటి దేవత అనుగ్రహంతో పెద్ద శుభవార్త వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మీకు సహాయం చేయాలనుకునే మంచి మనుషులు మీ చుట్టూ కనిపిస్తారు. ఇక ఉద్యోగంగా, వ్యాపారపరంగా ఎలా ఉంది అంటే, మీ పనిని పై స్థాయి వారు గుర్తిస్తారు. ప్రమోషన్స్ గురించి ఆలోచిస్తున్న వారికి మంచి సంకేతాలు కూడా వస్తాయి. వ్యాపారం చేసే వారి కోసం ఇది పెద్ద ఆర్డర్స్, ఎక్కువ సేల్స్ వచ్చే సమయం కూడా. ఇక కొత్త ప్లాన్లు అమలు చేస్తే మంచి ఫలితం కూడా దక్కుతుంది. ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే డబ్బు నిలుస్తుంది, ఖర్చులు తగ్గుతాయి. కొంతకాలం తర్వాత మనశ్శాంతి వచ్చేలా ఆర్థిక స్థిరత్వం కూడా కనిపిస్తుంది. ఇల్లు, వాహనం, భూమి వంటి పెద్ద విషయాలకు సంబంధించిన చర్చలు ముందుకు కదిలే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక ప్రేమ, కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వాతావరణం చాలా మంచిగా ఉంటుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు, పూజలు, సంతోషకరమైన సంఘటనలు కూడా జరుగుతాయి. పార్ట్నర్తో బంధం మరింత బలపడుతుంది. పెద్దలు, గురువులు ఇచ్చే ఆశీర్వాదాలు ఈ వారం ప్రత్యేక ఫలితాలను ఇస్తాయి. ఇక ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే భావోద్వేగ స్థిరత్వం పెరుగుతుంది. రాత్రిపూట నిద్ర బాగా పడుతుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. ఇక ఈ వారం మీరు చెయ్యాల్సిన శుభకార్యాలు ఏంటి అంటే, సోమవారం రోజున చంద్రుడిని చూసి తులసితో నమస్కారం చేయండి. పాలను దేవాలయానికి దానం చేస్తే మంచి శుభ ఫలితాలు కూడా వస్తాయి. ఇంట్లో శుభవాతావరణం కోసం శాంతి పూజ లేదా దీపాన్ని వెలిగించండి. మిథున మరియు కర్కటక రాశుల వారు నవంబర్ 4వ వారం మీకు ఒక సువర్ణ అవకాశం లాంటిది. మనసులో ఉన్న ఆశలు, మన ప్రయత్నాలు మీ నిజ జీవితానికి దగ్గర కావడానికి ఇది సరైన సమయం. మీ రాశి మీద దేవి ఆశీస్సులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ వారం వచ్చిన శుభ సంకేతాలను గుర్తించి ధైర్యంగా ముందుకు వెళ్ళండి. అన్ని శుభాలు, శాంతి, సౌభాగ్యం మీ జీవితంలో నిండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. అలాగే మీ రాశి ఏంటో కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.